హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో కేక్ డెకరేషన్ కోసం యూజ్ చేసే విప్పింగ్ క్రీమ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. బీటర్ వాడకుండా విస్కర్తో చాలా పర్ఫెక్ట్గా విప్పింగ్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ పౌడర్తో చేస్తే చాలా ఈజీగా క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఐస్ క్రీమ్స్ కూడా చేసేసుకోవచ్చు. కేక్ పైన ఫ్లవర్ డిజైన్ కోసం మనం ఎక్కువగా పైపింగ్ బ్యాగ్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదండి. పైపింగ్ బ్యాగ్ కూడా ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా నేను విప్పింగ్ క్రీమ్ పౌడర్ అనేది తీసుకుంటున్నానండి. హాఫ్ కప్పు వరకు విప్పింగ్ క్రీమ్ పౌడర్ తీసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో అయితే విప్పింగ్ క్రీమ్ పౌడర్ తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు వరకు చల్లటి పాలు అనేది తీసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పాలు మొత్తం ఒకసారి వేసుకోకూడదండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఐస్ వాటర్ తీసుకొని అందులో ఈ బౌల్ పెట్టి బాగా విస్క్ చేసుకోవాలి. మీ దగ్గర హ్యాండ్ బీటర్ ఉంటే హ్యాండ్ బీటర్తో అయినా బీట్ చేసుకోండి. హ్యాండ్ బీటర్తో బీట్ చేసుకునేటప్పుడు ఫస్ట్లో స్పీడ్లోనే బీట్ చేసుకోవాలి. ఇలా కొంచెం థిక్ అయిన తర్వాత మరి కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని 2 నిమిషాల పాటు విస్క్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మిగిలిన పాలు కూడా పోసుకొని 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా విస్క్ చేసుకోవాలి. ఈ పౌడర్ తోటి మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా క్రీమ్ అనేది ప్రిపేర్ అవుతుంది. మనకి 10 మినిట్స్లోనే క్రీమ్ అనేది ప్రిపేర్ అవుతుందండి. 3 మినిట్స్ పాటు నేను విస్క్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. విప్పింగ్ క్రీమ్ పౌడర్లో షుగర్ ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా షుగర్ వేయాల్సిన అవసరం లేదండి. విప్పింగ్ క్రీము ఇంత థిక్గా ఉండాలి. బౌల్ని ఉల్టా పెట్టి చూస్తే క్రీమ్ కింద పడకూడదు, అంత థిక్గా ఉండాలి. కేక్ పైన క్రీమ్ అప్లై చేసినంతసేపు విప్పింగ్ క్రీమ్ బౌల్ని ఐస్ వాటర్లోనే ఉంచాలి. ఇంట్లో ఉండే వాటితోనే పైపింగ్ బ్యాగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా థిక్గా ఉన్న కవర్ ఒకటి తీసుకోవాలండి. నేను బుక్స్ కవర్ తీసుకుంటున్నాను. 4 వైపులా ఈక్వల్గా ఉండేలా కట్ చేసుకోవాలి. కోన్ షేప్లో ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. కోన్కి కింద వైపు ఓపెన్ అనేది ఉంచుకోవాలండి మౌల్డ్ పెట్టుకోవడానికి. ఇలా కోన్ తయారు చేసుకున్న తర్వాత ఎడ్జిల్ని టేప్తో ఫిక్స్ చేసుకోవాలి. ఈ బుక్స్ కవర్స్ అయితే ఆల్మోస్ట్ పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి ఇళ్ళలోనూ ఉంటాయండి. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలంటే అంత ఉంచుకొని ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇంక సేమ్ పైపింగ్ బ్యాగ్లో ఎలా మౌల్డ్ సెట్ చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ కూడా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోన్లో మౌల్డ్ సెట్ చేసుకుందాం. ఇలా ఫిక్స్ చేసుకుంటే పైపింగ్ బ్యాగ్ అనేది రెడీ అయిందండి. ఇందులో విప్పింగ్ క్రీమ్ వేసుకొని మనకు నచ్చిన మౌల్డ్ పెట్టుకొని డిజైన్ చేసుకుంటే సరే. మనం విప్పింగ్ క్రీమ్ పౌడర్తో విప్పింగ్ క్రీమ్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. విస్కర్తో కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. సమ్మర్లో అయితే కేక్ పైన క్రీమ్ అప్లై చేసినంతసేపు విప్పింగ్ క్రీమ్ బౌల్ని ఐస్ వాటర్లోనే ఉంచాలి, లేదంటే క్రీమ్ మెల్ట్ అవుతుంది.
ఒక బౌల్లో కొంచెం విప్పింగ్ క్రీమ్ తీసుకొని అందులో మనకు నచ్చిన ఫుడ్ కలర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైపింగ్ బ్యాగ్లో వేసుకొని డిజైన్ చేసుకుంటే సరి. ఇలా విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఉంచారంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.